హాయ్ అండి, మనం AP DSC 2025కి సంబంధించి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఈ రోజు జరిగిన షిఫ్ట్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఎక్కడి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు అనే దాని మీద డిస్కషన్ చేయబోతున్నామండి. సో డిస్కషన్ చేసే ముందు చాలా మందికి ఒక డౌట్ ఉంది. అదేంటంటే నార్మలైజేషన్ అనే ప్రొసీజర్ ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా అప్లికబుల్ అవుతుందా లేదా అని. సో మనకి నోటిఫికేషన్లో ఒక పాయింట్ ఇచ్చారండి. సో మీరు కానీ ఇక్కడ చూసినట్లయితే పాయింట్ 14 చూడండి, normalization procedure or technique will be adopted for mega DSC 2025. మనకి నార్మలైజేషన్ అనేది ఎందుకు చేస్తారంటే అండి, సో మనకి ఎగ్జామ్ షిఫ్ట్స్ వైజ్ జరుగుతుంది. ఒక షిఫ్ట్లో ఏమో ఈజీగా వచ్చి ఉండొచ్చు క్వశ్చన్ పేపరు, ఒక షిఫ్ట్లో ఏమో చాలా మంది డిఫికల్ట్గా ఫీల్ అయి ఉండొచ్చు. సో ఇలా షిఫ్ట్స్ వైజ్ జరిగినప్పుడు ఎవ్వరూ లాస్ అవ్వకుండా ఈ నార్మలైజేషన్ టెక్నిక్ యూజ్ చేసి కొంతమందికి ఈజీగా ఉండే వాళ్ళకేమో మార్క్స్ కొంచెం రెడ్యూస్ అవుతాయి, సో టఫ్గా ఉండే వాళ్ళకేమో కొంచెం మార్క్స్ ఇంక్రీజ్ చేస్తారండి ఈ ప్రొసీజర్ వల్ల. సో మనకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా షిఫ్ట్స్ వైజ్ జరిగింది కాబట్టి నార్మలైజేషన్ అనేది దీనికి కూడా అప్లికబుల్ అవుతుంది. చాలా మందికి డౌట్ ఉందండి, సో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చేశాను. సో మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు నా కంటెంట్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకొన్ని వీడియోస్ చేయడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. ఈ రోజు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారో డిస్కస్ చేద్దాము. బీబీసీ ఫుల్ ఫామ్ అడిగారండి. నెక్స్ట్ మనకి అబ్రివేషన్స్లో చూసుకుంటే సిఓఎల్, దీనికి అబ్రివేషన్ ఏమవుతుంది అని అడిగారు. సో ఇలాంటి టాపిక్స్ మనం చూసుకొని వెళ్ళడం వల్ల మనకు బాగా యూస్ ఉంటుందండి. సో ఓవరాల్గా ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడగడం జరిగింది. స్పెల్లింగ్ కరెక్షన్ కానీ, అబ్రివేషన్స్ కానీ, ప్యాసేజెస్ కానీ, లెటర్ రైటింగ్ కానీ, ఆర్టికల్స్కి సంబంధించి, నెక్స్ట్ సబ్జెక్టు, వర్బ్, అడ్వర్బ్ ఇలాంటి వాటి మీద ఎక్కువ క్వశ్చన్స్ అడిగారండి. అండ్ క్యాపిటల్ లెటర్స్ మనం ఎప్పుడు యూజ్ చేస్తాము, కామన్ నౌన్, ప్రాపర్ నౌన్స్, ఇవి చూసుకొని వెళ్ళండి. ఈరోజు అంటే 24th June English proficiency test morning afternoon జరిగిన షిఫ్ట్స్లో కంబైన్గా ఎలాంటి క్వశ్చన్స్ అడిగారో చూస్తామండి. సో యాజ్ యూజువల్ నిన్న జరిగినట్టే ఈరోజు కూడా ప్యాసేజ్ క్వశ్చన్స్ అండి. సో ప్యాసేజ్ క్వశ్చన్స్ ఇచ్చారంట, ఒక 4 క్వశ్చన్స్ దాకా పడ్డాయి. Next synonyms, antonyms, synonyms and antonyms కూడా ఒక 8 క్వశ్చన్స్ దాకా వచ్చాయంటండి. సో నెక్స్ట్ మీనింగ్ చూసుకుంటే మాన్స్ట్రస్ అనే వర్డ్కి మీనింగ్ అడిగారండి. నెక్స్ట్ ట్రైవియల్, సో దీనికి కూడా మీనింగ్ అడిగారండి. సో ఎక్కువగా క్వశ్చన్స్ అయితే సో మనకి subject and verb plus adverb formation మీద అడిగారంటండి. Subject, verb, object. So and is, was, ఇలాంటి ఈజ్ ఎప్పుడు యూజ్ చేస్తాము, వాజ్ ఎప్పుడు యూజ్ చేస్తాము, హ్యాస్, have, so ఇలాంటి వాటి మీద క్వశ్చన్స్ అడిగారంటండి. నెక్స్ట్ ఇడియమ్స్, సో ఈడియమ్స్ మీద క్వశ్చన్స్ అడిగారంట, ఒక 2 క్వశ్చన్స్ దాకా పడ్డాయంట. నెక్స్ట్ ప్రావర్బ్స్ అండి. సో ప్రావర్బ్స్ ఇచ్చేసి దీన్ని ఏ యూసేజ్లో యూజ్ చేస్తాము అని కింద ఒక 4 సెంటెన్సెస్ దాకా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి క్వశ్చన్ ట్యాగ్స్ అండి. సో మనకి 4 జరిగిన షిఫ్ట్స్ మొత్తం చూసుకుంటే క్వశ్చన్ ట్యాగ్స్ అయితే మనకు కామన్గా కనిపించాయి. సో మనం క్వశ్చన్ ట్యాగ్స్కి రిలేటెడ్ చూసుకెళ్ళడం చాలా మంచిది. Next phrases. So phrasal verbs మీద క్వశ్చన్స్ అడిగారండి. నెక్స్ట్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్. ఒక సెంటెన్స్ ఇచ్చేసి ఇది ఇంట్రోగేటివా, ఇంపరేటివా, ఎక్స్క్లమేటరీ సెంటెన్సా అని అడిగారండి. నెక్స్ట్ సింపుల్ సెంటెన్స్ని కాంప్లెక్స్లోకి, సో కాంప్లెక్స్ సెంటెన్స్ని సింపుల్ సెంటెన్స్లోకి ఎలా చేంజ్ చేయాలి అని అడిగారండి. Next letter writing format. Letter writing format. So ఏది కంప్లైంట్ లెటరు, ఇలాంటివన్నీ, ఏవి కంప్లైంట్ లెటరు, ఏది ఫార్మల్ లెటరు, ఏది ఇన్ఫార్మల్ లెటరు అని ఒక కాంటెక్స్ట్ ఇచ్చేసి ఇది ఇన్ఫార్మల్ లెటరా లేదా ఫార్మల్ లెటరా లేదా కంప్లైంట్ లెటరా అని ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారండి. సో అండ్ ఇంకొకటి సాల్యుటేషన్ అంటే ఏంటి, సో ఆ పార్ట్స్ ఆఫ్ లెటర్, సో ఇది కూడా ఒకసారి చూసుకెళ్ళడం వల్ల బాగా యూస్ ఉంటుందండి. నెక్స్ట్ పంచువేషన్. పంచువేషన్ ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ కామా పెట్టాలి, సో ఇక్కడ ఇచ్చింది కరెక్టా కాదా అని. నెక్స్ట్ ఒక క్వశ్చన్ అడిగారండి, dash NATO was established in 1949 అని అడిగి, వాస్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ 1949 అని చెప్పి అడిగి రెలవెంట్ ఆర్టికల్ చూస్ చేసుకోమన్నారంటండి. A, an, the or no article needed, ఇలాంటి క్వశ్చన్స్ అడిగాడండి. నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మనకి కరెక్ట్ స్పెల్లింగ్, కరెక్ట్ స్పెల్లింగ్కి సంబంధించి అకరెన్స్ అనే స్పెల్లింగ్ అడిగారండి, occurrence. Next perseverance, perseverance, occurrence. Next book కీపర్కి short form అడిగారంటండి, book keeper short form. So ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడిగారండి. నెక్స్ట్ క్యాపిటల్ లెటర్ ఎక్కడ యూజ్ చేయాలి, ఒక 4 ఆప్షన్స్ ఇచ్చేసి ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది మనం ఎక్కడ యూజ్ చేయాలి అని. ప్యాసివ్ వాయిస్, యాక్టివ్ వాయిస్ దీనికి సంబంధించి ఒక 2 క్వశ్చన్స్ అడిగారండి. సో ఓవరాల్గా ఏంటంటే ఇలాంటి టాపిక్స్ మీద క్వశ్చన్స్ పడుతున్నాయి. నెక్స్ట్ కంపారిజన్, సో కంపారిజన్ అడిగారు. సో ఓవరాల్గా ఇలాంటి క్వశ్చన్స్ మీదే మనకి ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి ఈ టాపిక్స్ని మనం ఒకసారి చూసుకెళ్ళడం వల్ల మనకు బాగా యూస్ ఉంటుందండి. Next vacuum spelling, cardiogram, so cardiogram meaning ఇలాంటివి అడిగారండి. సో ఇలాంటి టాపిక్స్ నెక్స్ట్ షిఫ్ట్ ఎవరైతే రాసుకెళ్తున్నారో ఈ టాపిక్స్ ఒకసారి ఓవరాల్గా రివ్యూ చేసుకొని వెళ్ళండి, సో that మీకు బాగా యూజ్ అవుతుంది. Thank you.